ఇది గాంధీ బొమ్మకి వెళ్ళే దారి. మన ప్రజెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు వాళ్ళు గెలిచిన ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా వాళ్ళు ఇక్కడ ఫ్లైఓవర్ వేయించి ఇక్కడ నుంచి వెళ్ళి అటువైపులా స్కూల్ ఉంటుంది చిన్నపిల్లలది, వాళ్ళకు పోనీకి ఇబ్బంది అవుతుంది అనేసి అని వాళ్ళు 2.5 సంవత్సరాల కింద ప్రామిస్ చేసిర్రు. ఆ ప్రామిస్లో భాగంగా దీన్ని నిర్మాణించారు. ఇది ఆల్రెడీ శిథిల ఇరిగిపోయే దృష్టికి వచ్చింది. కానీ ఇక్కడ రోడ్ వేసిర్రు. మరి ఇక్కడ రోడ్ ఎందుకు వేయలేదో తెలియదు. దయచేసి మన ఆలేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి విన్నపిస్తున్నాము, దీనిపై వెంటనే స్పందించి దీన్ని మరమ్మతులు చేసి స్కూల్ పిల్లలకు వెళ్ళే దారి చూపించాలని కోరుకుంటున్నాం. ఈ గాంధీ బొమ్మకి వెళ్ళే దారిలో సుమారు ఒక 300 ఇల్లులో నుంచి గుట్ట మీదకి వెళ్ళేనికి బాట, గుట్ట మీదకి వెళ్ళే దారి. కావున దీన్ని తక్షణమే పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.